నమస్తే నేను మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మన టీవీ ప్రస్తుతం అంతా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ గారు ఆయనతో మాట్లాడదాం నమస్తే అండి నమస్తే గోపి గత కొన్ని రోజుల నుంచి తెలంగాణ వ్యాప్తంగా కేటీఆర్ అరెస్ట్ కేటీఆర్ అరెస్ట్ అని పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి కానీ కేటీఆర్ అయితే అరెస్ట్ అవ్వట్లా కేటీఆర్ అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కానీ ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి సిద్ధంగా అయితే లేదు మొన్న మొన్న వరకు కానీ ఈరోజు ఏంటంటే కేటీఆర్ ఖచ్చితంగా ఈ రోజు కేటీఆర్ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం ఎందుకంటే ఈరోజు శనివారం రేపు ఆదివారం మళ్ళీ పండగ సెల్లు వరుసగా ఉన్నాయి సో ఈ నేపథ్యంలో ఒకసారి కేటీఆర్ అరెస్ట్ చేస్తే ఒక ఐదు రోజులు లోపల ఉంచొచ్చు వీలు రాకుండా ఒక కుట్ర పొందుతున్నట్టుగా ఒక వార్తలు అయితే రావడం జరుగుతుంది సో ఈ వార్తల మేము మీ క్లారిటీ కేటీఆర్ అరెస్టు కావాలని బలంగా కోరుకునే వాళ్ళు అదిగో కేటీఆర్ అరెస్టు ఇదిగో కేటీఆర్ అరెస్ట్ అని రకరకాల ప్రచారాలు సోషల్ మీడియాలో చేస్తున్నారు అవును నిజానికి కేటీఆర్ అరెస్టు ఈ సంక్రాంతి పండగకి లేదు చాలా క్లియర్ గా చెప్తున్నాను ఎందుకు ఎందుకు లేదు అంటున్నానంటే ఒక విషయాన్ని మనం చాలా క్లియర్ గా ఆలోచించాలి మొన్న ఏసీబీ విచారణకి కేటీఆర్ హాజరయ్యారు హాజరైన తర్వాత ఏసీబీ చెప్పింది ఏంటి పండగ తర్వాత మళ్ళీ పిలుస్తామని చెప్పారు పండగ తర్వాత మళ్ళీ పిలుస్తామంటే పండగ వరకు అరెస్ట్ లేదనే అర్థం అంటే ఏసీబీ వేరు పోలీస్ వ్యవస్థ వేరు కదా ప్రభుత్వం పోలీసు అరెస్ట్ చేస్తారు ఎంక్వైరీ సంస్థ అరెస్ట్ చేస్తుంది ఏసీబీలు ఉండేది కూడా పోలీసులే ఏసీబీ అంటే ఎవరు స్టేట్ పోలీస్ కాదా అది సపరేట్ ఎంక్వైరీ సంస్థ కాబట్టి అరెస్ట్ చేస్తే ఎవరు చేస్తారు అయితే ఈడీ చేయాలి లేదా ఏసీబీ చేయాలి ఎందుకు కేటీఆర్ కేసుని ఎంక్వైరీ చేస్తుంది ఈ రెండు సంస్థలు కాబట్టి ఈడీ కూడా పండగ తర్వాతే పిలిచింది కేటీఆర్ విచారణకి కేటీఆర్ని పండగ తర్వాత విచారణ పిలిచింది అంటే అర్థం ఏంటి పండగ వరకు ఈడీ కూడా అరెస్ట్ చేద్దానే కదా ఇప్పుడు ఇక్కడ ఏసీబీ అరెస్ట్ చేయక ఈడీ అరెస్ట్ చేయక ఇంకెవరు అరెస్ట్ చేస్తారు ని కాబట్టి పండగ వరకు కేటీఆర్ అరెస్ట్ లేదు చాలా పిచ్చల క్లియర్ అయితే కేటీఆర్ని ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి ఎందుకు జంపుతుంది ఈ చర్చ మాత్రం పెట్టచ్చు ఓకే కేటీఆర్ ఏమో అరెస్ట్ కావాలని కోరుకుంటున్నారు ప్రభుత్వం ఏమో చేయటానికి సిద్ధంగా లేదు ఎందుకంటే కేటీఆర్ని అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది ఒక ఆలోచన ప్రభుత్వంలో ఉంది కాబట్టి చేద్దామా వద్దా అన్నటువంటి ఒక మీమాంస తర్జన భర్జన ప్రభుత్వం పడుతుంది చేస్తే ఏంది చేయకపోతే ఏంటి ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్ మీద మోపబడుతున్న కేసు ఏంది ఈ కాల కాలరేసింగ్ కేసు వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు అవినీతి చేశాడు అనేటువంటి పోర్నాట్యం చక్షణ పెట్టారు పోర్నాటైన చక్షణ అంటే ప్రజల ఆస్తులకి కస్టోడియన్గా ఉండాల్సినటువంటి కేటీఆర్ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి కేటీఆర్ కస్తోడినిగా లేకుండా అవినీతికి పాల్పడ్డాడు ప్రజల సంబంధించినటువంటి నిధుల్ని ప్రభుత్వ నిధుల్ని దుర్వినియోగం చేశాడు అనేటువంటిది ఫోర్ నాట్ నైన్ సెక్షన్ పెడతారు అంటే ప్రజల ఆస్తులు కస్తోడినిగా ఉండాల్సిన ప్రజాప్రతినిధి ప్రజల ఆస్తుని దుర్వినియోగం చేస్తే ఫోర్ నాట్ నైన్ సెక్షన్ పెడతారు అది కేటీఆర్ మీద పెట్టారు అంటే ఈ ఫోర్ నాట్ నైన్ సెక్షన్ నిరూపించాలంటే కేటీఆర్ అవినీతి చేసినట్టు నిరూపించాలి ఇప్పటి వరకు ఏసీబీ నిరూపించగలిగింది ఏంటి చెప్తుంది ఏంటి కేటీఆర్ క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ఈ ఫార్ములా ఒప్పందం చేసుకున్నాడు ఆ ఫార్ములా రేస్ నైన్లో ఉన్నటువంటి గ్రీన్ కో కంపెనీ పదో ఫార్ములా రేస్కి లేను అని చెప్పి తప్పుకుని మాకు లాస్ వచ్చిందని తప్పుకుంది అయినా సరే కేటీఆర్ ఆ సంస్థ మీద జరిమానా వేయలేదు తర్వాత ఫైనాన్స్ శాఖ అనుమతి లేకుండా హెచ్ఎండిఏ నుంచి నలభై ఆరు కోట్ల రూపాయలు ఈ ఫార్ములా రేస్ కార్ కంపెనీకి డబ్బులు పంపించారు తర్వాత ఇక్కడ ఎన్నికలు కూడా అమల్లో ఉండగా ఎలక్షన్ నిబంధనలు పాటించకుండా ఎలక్షన్ కమిషనర్ చెప్పకుండా డబ్బులు పంపించారు రాస్ ఒక ప్రైవేట్ కంపెనీ తప్పుకుంటే ఆ రాస్ వచ్చే పనిలోకి ప్రభుత్వ కంపెనీని చేర్చారు హెచ్ఎండి చేర్చారు అనేటువంటిది ఆరోపణ ఇవన్నీ ఏంటి ప్రొసీజరల్ మిస్టేక్స్ అంటే నిబంధనలు పాటించకుండా డబ్బులు పంపించారు అనేటువంటి ఆరోపణలు ఆర్బీఐ పర్మిషన్ ఫైనాన్స్ శాఖ అర్మతి లేదనో క్యాబినెట్ అప్రూవల్ లేదనో లాస్ వచ్చేదాంట్లోకి ప్రభుత్వ సంస్థను చేర్చాలనో ఇవన్నీ నిబంధనలను ఉదయ ఉల్లంఘించారు అన్న కేసు మాత్రమే అవినీతి చేశాడనడానికి ఇది ఆధారం కాదు ఓకే అవినీతి చేశాడంటే ఏం చెప్పాలి ఈ నలభై ఆరు కోట్ల రూపాయలు పంపించిన డబ్బులో నుంచి కేటీఆర్ డబ్బులు వచ్చాయి కేటీఆర్ కిడ్ ఫ్లోకు పాల్పడ్డాడు ఇది ఈ మధ్య కొత్తగా చెప్తున్నారు కదా ఈ గ్రీన్ కో కంపెనీ నలభై ఒక్క కోట్లు కేటీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీకి ఫండింగ్ ఇచ్చింది ఎలక్షన్ బాండ్ రూపంలో ఈ నలభై ఒక్క కోట్లు ఇవ్వటం వల్లే గ్రీన్ కంపెనీ తప్పకున్నా కేటీఆర్ మాట్లాడలేదు అనే దాన్ని కనుక ప్రూవ్ చేయగలితే అని కొద్ది కాదు అవకాశం లేకపోతే ఇప్పుడు గ్రీన్ కంపెనీకి సంబంధించిన నలభై ఆరు కోట్లలో అవినీతి జరగలేదని గనక తెలిస్తే కేటీఆర్ మీద పోర్నాటిన శక్ ఉండదు కేవలం నిబంధనలు ఉల్లంఘించారని మాత్రమే ఉంటది ఆ నిబంధనలు ఉల్లంఘించాలనికేసి పెద్దదేం కాదు అది బేర్బుల్ కేసు తేలిపోతుంది ప్రభుత్వం పరువు పోతుంది ప్రభుత్వం యొక్క ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది కేటీఆర్కి సానుభూతి వస్తుంది కేటీఆర్ హీరో అవుతాడు రేవంత్ రెడ్డి ఇబ్బంది పడతాడు ఈ కారణం చేతనే సరైన సాక్ష్యాధారాలు సంపాదించకుండా కేటీఆర్ అరెస్ట్ చేస్తే ఇబ్బంది వస్తానే కారణం చేతనే కేటీఆర్ అరెస్ట్ చేయట్లేదు ఈ ఒక్క కేసే కాదు కేసీఆర్ ఎందుకు ముట్టుకొట్టలేదు కేసీఆర్ మీద ఎన్ని ఆరోపణలు చేశాడు రేవంత్ రెడ్డి మిస్ కాళేశ్వరం రచ్చగొట్ట తిన్నాడని ఆరోపణ చేశాడు కదా విద్యుత్ స్కామ్ లో తిన్నాడని ఆరోపణ చేశాడు కదా కేటీఆర్ మీద ఫోన్ ట్యాపింగ్ ఆరోపణ చేశాడు కదా అంటే ఎక్కడైనా ఆరోపణలు చేయటం ఖర్చు లేని పని చాలా ఈజీగా చేయొచ్చు నోట్స్కి అంత వస్తే అంత మాట్లాడచ్చు కానీ ఇప్పుడు ఆరోపణలు చేస్తే కొద్దిగా ప్రభుత్వం ఉన్నా నిరూపించాలి సాక్ష్యాలు కావాలి ఆధారాలు కావాలి ఆధారాలు లేకపోయకుండా అరెస్ట్ చేస్తే ఏమవుతుంది అది రేవంత్ రెడ్డికి బాగా తెలుసు ఇదే రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టింది అనేక సార్లు అరెస్ట్ చేసింది కానీ కేసులు నిరూపించలేకపోయింది అది రేవంత్ రెడ్డి కలిసి వచ్చింది ప్రజల్లో సానుభూతి వచ్చింది రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజంలో హీరో అయ్యాడు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అయ్యాడు నిజానికి కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి కంటే సీనియర్ చాలా మంది ఉన్నారు అవును కాంగ్రెస్ పుట్టు కాంగ్రెస్ ఓడేం కాదు రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన వాడు టీఆర్ఎస్ నుంచి టీడీపీకి వచ్చి కాంగ్రెస్కి వచ్చిన వాడు టీఆర్ఎస్ తో అఫీషల్ గా ఏమి లేదు కొంత సానుభూతి పరటుగా ఉన్నాడు ఇండిపెండెంట్ జడ్పీటీసీ తర్వాత ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ తర్వాత టీడీపీలో ఎమ్మెల్యే తర్వాత మళ్ళా టీడీపీలో ఎమ్మెల్యే తర్వాత కాంగ్రెస్లో ఎంపీ తర్వాత మొన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇంకా ముఖ్యమంత్రి అంటే కాంగ్రెస్కి సీనియర్ ఏం కాదు ఇంతకన్నా సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి రేవంత్ రెడ్డి ఎందుకు చేశారు అంటే తెలంగాణ సమాజంలో మాస్ లీడర్గా రేవంత్ రెడ్డి ఎదిగారు ఎదగడానికి కారణం ఎవరు కేసీఆర్ పెట్టినటువంటి కేసులు కేసీఆర్ ప్రభుత్వం పెట్టిన కేసులో ఈవెన్ దో బండి సంజయ్ బీజేపీలో చూడు బండి సంజయ్ మాత్రం ఎందుకు అయ్యాడు బండి సంజయ్ కిషన్ రెడ్డిలో పోలిస్తే కిషన్ రెడ్డి చాలా సీనియర్ నాయకుడు కానీ తెలంగాణ సమాజంలో బండి సంజయ్ కొన్న పాలింగ్ కిషన్ రెడ్డికి ఎందుకనలేదు అంటే కిషన్ రెడ్డికి ఎదుర్కొన్న కేసుల కంటే బండి సంజయ్ ఎదుర్కొన్న నిర్బంధాలు కేసులు బీఆర్ ప్రభుత్వం ఎక్కువ కాబట్టి ఎక్కడైనా సరే ఎవరి మీద అయితే కేసులు ఎక్కువ పెట్టి నిర్బంధాలు ఎక్కువ మోపడతాయో వాళ్ళు తెలంగాణ సమాజంలో హీరోలుగా మారిపోయే అవకాశం ఉంటుంది కేసు నిరూపిస్తే ఒక రకం కేసును నిరూపించలేకపోతే ఒక రకం మళ్ళీ అన్ని ఒకే రకం కాదు ఇప్పుడు కవిత మీద కేసు పెట్టారు జైలు పంపించారు సానుభూతి రాలే ఎందుకు ఢిల్లీ నిక్కర్స్ జనం నమ్మారు కాబట్టి జనం నమ్మితే ఓ రకంగా ఉంటుంది జనం నమ్మకపోతే ఒక రకంగా ఉంటుంది ఇప్పుడు కేటీఆర్ మీద పెట్టిన కేసుని జనం నమ్మించలేకపోయారనుకో కేటీఆర్ అవినీతికి పాల్పడ్డాడు అన్న విషయాన్ని జనం నమ్మలేదనుకో అది కేటీఆర్ సానుభూతి చేసుకొచ్చి పెట్టింది ఒక్కసారిగా పడిపోయినటువంటి కేటీఆర్ మీద అమాంతం లేపింది రేపు ముఖ్యమంత్రి చేసానని చెప్పండి ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ముందు అనుకోలేదు కదా చాలా కాలం ఎన్నికల ముందు ఒక ఆరు నెలల ముందు నుంచి కదా కాంగ్రెస్కి హైక్ వచ్చింది ఆరు నెలలు కూడా కదా గట్టి చెప్పిన మూడు నెలల్లోనే కాంగ్రెస్కి హైక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏదో మన ముప్పై తొమ్మిది సీట్లు మాత్రమే వచ్చాయి బయర్చు సీటు పోయింది పది మంది ఎమ్మెల్యేలు మారిపోయారు పార్లమెంట్ ఎన్నికల్లో సీటు రాలేదు ఇంకా బీఆర్ఎస్ ఎక్కడుంది ఇవన్నీ కాదు కాలం కలిసి వచ్చే బీఆర్ఎస్ అమాంతం వేసింది ఓకే నిజానికి మొన్న ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు ఉన్నాయి పంతొమ్మిది పంతొమ్మిది గెలిస్తే మొత్తం పార్టీ మారారు కదా కేవలం ఐదు మాత్రమే మిగిలారు కదా కానీ ఇది అరవై నాలుగు మంది వచ్చారు కదా మొన్న బయలచులు ఇంకోటి కూడా వచ్చిన అరవై ఐదు మంది వచ్చారు కదా కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాజకీయాల్లో ఇవాళ ఉన్నదే రేపు ఉంటుందని గ్యారంటీ లేదు అందుకనే ఈ లెక్కలు తెలిసే కేటీని అరెస్ట్ చేసే విషయంలో లెక్కలు వేసుకుంటున్నాను రేవంత్ రెడ్డి ఆధారాలు ఉంటే అరెస్ట్ చేస్తారు లేకుండా అరెస్ట్ చేస్తే రేవంత్ రెడ్డి తన పోయి తన దోవుకున్నట్టే అవుతుంది ఓకే రైట్ థ్యాంక్ యూ కత్తి గారు